Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు నిన్న ఈటల రాజేందర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఐదు వేల కోట్లతో కొడంగల్కు CM Revanth Reddy శంకుస్థాపన చేస్తే ఆయన కేవలం కొడంగల్కే ముఖ్యమంత్రి లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి? అదేవిధంగా ఆరు గ్యారంటీ స్కీములు ఖచ్చితంగా వాళ్ళు అమలు చేస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే congress పార్టీకి ముందుంది ముసల కాలం అని చెప్తున్నారు. ఎట్లా చూస్తున్నారు ఆయన వ్యాఖ్యలు?
ఆయన బీజేపీలో ఉన్నాడు కాబట్టి సర్వసాధారణంగా ఆ మాటలు వస్తాయి. ఆరు గ్యారంటీల విషయంలో ఎలాంటి సందేహం లేదండి. దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. అది మొదలుపెట్టినప్పుడే దానికి సంబంధించినటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి మేధావులు వేరే చర్చ చేశారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఒకవేళ ఆయన మాట మీద కట్టుబడి ఉంటాను అంటే దాంట్లో మళ్ళీ ఏం చేస్తారంటే ఆరు పథకాల్లో ఇది జరగలేదు జరగలేదు అని చెప్తారు కదా, ఆరు పథకాలు అమలు చేయడం కన్ఫాము, ఇది ఏం అక్కర్లేదు. నిన్న కాక మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న ఒక మాట చెప్పారు, ఇంకో రెండు పథకాలు బిఫోర్ ఒక ten one week ten days లోపలనే చేస్తా అని చెప్తున్నారు. అంటే వాళ్ళకి ప్లానింగ్ ఉంటుంది ప్రతి దగ్గర, ఏమో వీళ్ళేం అమాయకులు కాదు. రెండోది ఫైనాన్షియల్ స్టేటస్కి వచ్చేటప్పటికి మాట్లాడుతున్నప్పుడు ఆయన కొడంగల్కి ముఖ్యమంత్రి అని ఈరోజు అడిగినప్పుడు వెరీ గుడ్. మరి కేసీఆర్ గారు ఆయన సొంత గ్రామంలో ఉన్న వాళ్ళకి మేము పది లక్షలు ఇస్తాం అనుకున్నప్పుడు ఈటల రాజేందర్ గారు తలకాయ ఎక్కడ పెట్టుకున్నాడు? తప్పు కదా అది మాట్లాడటం. ఆయన కొడంగల్కి ముఖ్యమంత్రి కాదు, ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన అన్ని అన్ని చోట్ల న్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి అన్యాయం చేసిందని చెప్పమానండి. ఇప్పుడు నువ్వు అన్యాయం చేసింది చెప్తా. గతంలో భద్రాచలం రాముల వారికి వంద కోట్లు ఇస్తా అన్నారు, భద్రాచలం రాముల వారికి కోటి రూపాయలను ఖర్చు పెట్టిందా? నువ్వు తలమరాలకు పోయినప్పుడు మరి నువ్వు ఆ పార్టీలో ఉన్నావు కదా, తలమరాలకు ఎవరు పంపించారండి? మనల్ని పంపిస్తారా అంటే ఎంత అపచారం అది, అదో పాపం అండి అది. ఎందుకంటే అది ఒక అధికార పార్టీలో ఉన్నటువంటి, అది ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చేయాల్సినటువంటి దేవుడికి చేయాల్సిన సేవ అది. అదొక అదో అద్భుతమైన ప్రక్రియ అది. అది అందరికీ రాదు అదృష్టం. ఒక ముఖ్యమంత్రి నీకు వచ్చింది, నువ్వేం చేసి నువ్వు అది చేసినావు. మరి అప్పుడు అదే ముఖ్యమంత్రి దగ్గర నువ్వు ఉన్నావు, మరి అప్పుడు ఎందుకు క్వశ్చన్ చేయలే? ఇలా kodangal గురించి మాట్లాడే హక్కు అధికారం ఎవరికి లేదు. ఎందుకంటే kodangal ఆయన స్వస్థలం కాబట్టి న్యాచురల్గా ఆయన కొన్ని అది అభివృద్ధి పథకాలు చేసుకుంటారు ఎవరైనా సరే. ఇప్పుడు నువ్వు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు మంత్రిగా ఉన్నారు, మీ దగ్గరే చేసుకుంటారా, మాకు ఏమైనా చేసి పెట్టారా వేరే జిల్లాకి? న్యాచురల్గా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా మీకు కొంత అనుబంధాలు ఉంటాయి కాబట్టి చేస్తారు. అట్లే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ముఖ్యమంత్రి, ఆయన ప్రతి దగ్గర కూడా ప్రతిదీ ఓపెన్గానే చేస్తున్నాడు, ఏం దాయట్లేదు. మిగతా ముఖ్యమంత్రులు కలవడానికి ఇష్టపడలేదండి, మన ముఖ్యమంత్రి గారు అందరినీ కలుస్తున్నారు. ఇది ఓపెన్ సీక్రెట్. ఇప్పుడు ఏం ఇప్పుడు మా మన ముఖ్యమంత్రి కలవట్లేదని ఏమన్నా చెప్పమానండి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు కూడా పదకొండున్నరకు ఫోన్ చేసినా లే లేపు మాట్లాడుతున్నాడు ఆయన. మరి మిగతా ముఖ్యమంత్రులు ఫోన్ కాదు అసలు కనిపించేటోళ్ళు ఎవరన్నా? ఏ సింగ సంఘటన జరిగినా అసలు అధికారులకండి, ప్రత్యేకంగా ప్రభుత్వ అధికారుల పరిస్థితి చూడండి, ఎవరికన్నా ఆయన రాగానే వేధింపులు ఉన్నాయా? మరి ఎంత రాజకీయం చేసింది పోలీస్ డిపార్ట్మెంట్? ఎంతమంది ఆయన కూడా జైల్లో పెట్టారు కదా, ఆయన కూతురు పెళ్ళి ఉందనగా స్వయాన ఆయన్ని జైల్లో పెట్టారు కదా. మరి ఆయన ప్రతీకారం తెచ్చుకుండా తప్పది. ఆయన ప్రతీకారాలు తెచ్చుకునే పనిలో లేడండి, అభివృద్ధి పథకంలో పనులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఆయన అలా పని చేయనియండి. దయచేసి మీరు హేతుబద్ధమైనటువంటి విమర్శలు చేయండి. ఏదైనా తప్పు జరుగుతుందనుకుంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళండి, ఆయన డెఫినెట్గా పరిష్కరిస్తారు. ఆయన కేసీఆర్ గారిని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళిండు? ఎప్పుడన్నా మిగతా పార్టీ వాళ్ళని పరామర్శించారు వీళ్ళని?
ప్రత్యర్థి పార్టీలో ఉన్న వాళ్ళని పరామర్శించారా? మరి రేవంత్ రెడ్డి గారు ఆయన మిగతా మంత్రులు వాళ్ళందరూ కలిసి కేసీఆర్ గారిని పలకరించారు. మొన్న ఇటీవల తో మన తమ్మినేని వీరభద్రం గారిని, సిపిఎం పార్టీ బాధ్యులు ఎవరైతే ఉన్నారో తమ్మినేని వీరభద్రం గారికి హెల్త్ బాగాలేకుంటే ఆయన పరామర్శించారు, వాళ్ళు పరిశీలించారు. ఇవి ఒక ఒక నాయకుడికి ఉండాల్సింది ఏంటంటే ఎన్నికల వరకే రాజకీయాలండి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడాలా. ఈ పదేళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసిందంటే నర నరాన రాజకీయాలు చేయడం మొదలుపెట్టింది, ఓటు బ్యాంక్ రాజకీయాలు. అది తప్పు, మనం అబ్జెక్ట్ చేసింది కూడా అదే. ఇప్పుడు వీళ్ళు అభివృద్ధి గురించి నీకు ఆరు పథకాలు అనేది డెఫినెట్గా అమలు కాకుంటే మీరు నిలదీయాల్సిన బాధ్యత మీకుంది, చేయాల్సిన బాధ్యత congress పార్టీకి ఉంది. డెఫినెట్గా congress పార్టీ చేస్తుంది. ఆరు పథకాల విషయంలో వెనకడుగేసేది లేదు, వాళ్ళు చేయాల్సిన పనులన్నీ వాళ్ళు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలన్నీ ఉన్నాయి దేని దానికే. అంటే ఇప్పుడు కొద్ది గొప్ప ఎందుకు లేట్ అవుతుందంటే మనకి ఆర్థికంగా ఉన్న రాష్ట్రంలో ఆ పథకాలు అమలు చేయడం ఈజీ అండి. నా దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే రెండు వందలు ఖర్చు పెట్టడం ఈజీ. నేనే అప్పుల్లో ఉండి ఇప్పుడు అప్పు తీర్చిన తొలి రాష్ట్రం ఇది. కే భాజపాను బీఆర్ఎస్ వాళ్ళు congress మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే పన్నెండు వేల మూడు వందల కోట్లు అప్పు తీర్చిందండి. మేము అప్పులు పట్టరట congress గవర్నమెంట్, ప్రజల మీద భారమేలే. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ పన్నులు పెంచారా? లేదు. వేరే ఇతరత్ర కార్యక్రమాలు జరిగినాయా? లేవు. అప్పు తీర్చారు, పన్నెండు వేల మూడు వందల కోట్లు అప్పు తీర్చారు. భట్టి విక్రమార్క గారు గర్వంగా చెప్పారు ఆ విషయాన్ని. ఎస్, కరెక్ట్. మరి అది అప్పు తీర్చారు, వీళ్ళు అప్పులు పట్టరాట్లే. మరి ఇంకోటి, శాలరీస్ కరెక్ట్ టైంకి ఇస్తున్నారు కదా, రాగానే సెట్ చేశారు కదా. రైతు బంధు పథకాల గురించి వంద మాట్లాడారు, పడుతున్నాయి డబ్బులు. ఇట్లా ప్రతిదానికి ఒక పద్ధతి ప్రణాళిక ఉంటుందండి. ప్రభుత్వం రాగానే ఒక్క రోజులో అన్నీ అయిపోవు కదా, దానికి కొంచెం టైం ఇవ్వండి. మీరు ఒక ఆరు నెలల నుంచి వన్ ఇయర్ టైం ఇవ్వండి. ఆ టైంలోపే మేము అన్ని బాదుకుంటాం, బట్టలు చించుకుంటాం అంటే చించుకోండి, ఏముంది.